రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు గోపిరెడ్డి. మీరు చూస్తున్నారు సరికొత్త సమాచారాన్ని ప్రతి రైతుకి చేరువలో ఉంచే RaiythuNesthamTelugu YouTube channel. So మన యథావిధిగా ఈ వీడియో వచ్చేసరికి 8 నిమిషాల నుంచి 10 నిమిషాల టైం తీసుకోవడం జరుగుతూ ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఈ వీడియోని చివరి వరకు చూసినట్లయితే మీకు ప్రతి ఒక్క మీకు కళ్ళెదురు కనబడే ప్రతి ఒక్క మందు యొక్క సమాచారంతో పాటు అమూల్యమైన సమాచారం అనేది మీ అందరికీ అందుతుందని నేను మనసారా కోరుకుంటున్నాను. సో ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ వచ్చేసరికి ఏదైతే మనకు మొన్నటిదాకా జరిగినటువంటి మొంథా తుఫాన్ ఎఫెక్ట్ ఉందో ఆ ఎఫెక్ట్ వల్ల పంట పొలాలు అనేది దెబ్బతింటం జరిగింది. తద్వారా గవర్నమెంట్ నుంచి అందరికీ ఒక మెసేజ్ రావడం జరుగుతూ ఉన్నది. ఆ మెసేజ్ చూసుకున్నట్లయితే ప్రతి పంట ఏదైతే నీళ్లు ఎక్కువ అవడం వల్ల వాడిపోయినట్లయితే, లేదంటే మిరప పంట వాడిపోయినట్లయితే నత్రజని దాంతోపాటు పొటాష్ ఇవ్వండి, తద్వారా వాటిని రికవరీ చేయొచ్చు అని గవర్నమెంట్ మెసేజ్ ఇవ్వడం జరుగుతూ ఉన్నది. గవర్నమెంటే కాదు, నేను కూడా కొన్ని కొన్ని వీడియోస్లో చెప్పాను. ఏమంటే యూరియా, మెగ్నీషియం ఇటువంటి ఇవ్వటం వల్ల మొక్క అనేది త్వరగా కోలుకుంటుందని. కాకపోతే అసలు వీటన్నిటికీ బేసిక్గా అసలు ఏంది, ఇవే న్యూట్రియంట్స్ ఇవ్వాలా, లేకపోతే ఇన్ని రకాల న్యూట్రియంట్స్ ఉన్నాయి కదా వీటి వల్ల ఉపయోగం లేదా, అసలు దానికి దీనికి సంబంధం ఏంది, నీళ్లు ఎక్కువ అవడం వల్ల మొక్కకి అలా ఎందుకు వాడిపోతున్నది, వీటికి గల కారణాలు, ఇవన్నీ బ్రీఫ్గా మీ అందరికీ తెలియజేయడం కోసం, అదేవిధంగా ఈ మందులకి దానికి ఉన్న ఇంటర్లింక్ గురించి చెప్పడం కొరకు నేను మీ ముందుకు ఈరోజు రావడం జరిగింది. సో మన మొక్కకి ఎప్పుడైతే వర్షాలు అధికంగా పడతాయో ఈ వాటర్ అనేది ఎక్కువగా ఉండడం వల్ల నేలలో వాటర్ తేమ శాతం ఏదైతే ఉందో అదనేది బాగా హైక్ అయింది, అంటే బాగా ఎక్కువ అయింది. సో తేమ శాతం ఎప్పుడైతే మొత్తం అంటే నీరే ఆక్రమించేసినప్పుడు మట్టిని మొక్కకి కావాల్సిన వేరుకి కావాల్సిన న్యూట్రియంట్స్ అనేవి అందవు. సో తదుపరి మనం ఏదైతే ఇమీడియట్గా మొక్క అనేది పచ్చబడ్డానికి కానీ, మొక్క అనేది ఇమీడియట్గా పెరగడానికి కానీ, ఇమీడియట్ రెస్పాన్స్ అవడానికి నత్రజని అనే పోషకం అనేది చాలా ఇంపార్టెంట్ మొక్కకి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు నత్రజని అనే పోషకాన్ని ముందుగా అందించాలి అని చెప్తారు. సో అది ఒకటి టాపిక్. తర్వాత రెండో పోషకం వచ్చేసరికి పొటాషియం ఎందుకు చెప్తారంటే, పొటాష్ వచ్చేసరికి మొక్కలో సప్లై అయ్యే అంటే ఏదైతే ఫుడ్ మెటీరియల్ ఉంటుందో, అంటే మొక్కలో తయారవటానికి ఆకులు కానీ కాయలు కానీ ఇవన్నీ ఏర్పడడానికి కావాల్సిన పిండి పదార్థం ఉంటుందో ఆ పిండి పదార్థాన్ని రవాణా చేయడంలో పొటాష్ అనేది కీలక పాత్ర పోషిస్తుంది. సో తద్వారా మనం పొటాష్ మొక్కకి అందించడం ద్వారా ఏం జరిగిద్దంటే దానిలో రవాణా ప్రాసెస్ ఏదైతే ఉందో ఆ కిరణజన్య సంయోగ క్రియకి కావాల్సినటువంటి పిండి పదార్థాలు కానీ, అదేవిధంగా ఆకులు అన్ని తేరుకోవడానికి కావాల్సిన పిండి పదార్థాలు తొందరగా మొక్కలో ప్రాసెస్ అనేది స్టార్ట్ అయింది. సో తద్వారా మనం పొటాష్ అనేది అందించాలి మొక్కకి. దానితో పాటు ఈ అధిక వర్షాల వల్ల మొక్కలు అనేది వాడిపోయినట్లయితే మనం నెక్స్ట్ ఇవ్వాల్సిన పోషకం వచ్చేసరికి బోరాన్ అనే పోషకం మనం నెక్స్ట్ అందించాలి. ఎందుకు అందించాలంటే ఈ బోరాన్ వచ్చేసరికి ఆకుకి, కొమ్మకి, అదేవిధంగా పూతకి, పిందెకి, కాయకి వీటి మధ్య ఏదైతే ఉంటుందో ఆ అనుసంధానం, వాటిని బలపరచడానికి ఈ బోరాన్ అనే పోషకం అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి మనం బోరాన్ అనే పోషకాన్ని కూడా మొక్కకి అందించాలి. సో ఈ మూడు రకాల పోషకాలని మొక్కకి అందించడం ద్వారా మొక్క అనేది త్వరగా కోలుకునే అవకాశం అనేది ఎక్కువగా ఉన్నది. ఆ తర్వాత మెగ్నీషియం కావచ్చు, రిమైనింగ్ ఎలిమెంట్స్ అన్నీ ఇవ్వటం ద్వారా మొక్క అనేది బలపడింది. సో మీరు చూశారు కదా, ఈ పోషకాలు ఎందుకు ఇస్తున్నారంటే ఇందుకు గల కారణం ఇది. కాబట్టి దానితో పాటు ఏం జరిగిద్దంటే ఎక్కువగా నీరు చేరడం వల్ల, అంటే వర్షపు నీరు అనేది ఎక్కువగా చేరటం వల్ల నేలలో ఉదజనికత అని నేను ఎప్పుడు చెప్తా ఉంటాను. ఏంట్రా స్వామి ఈ ఉదజనికత, ఈ పద్దాకలు, ఈ పంచాయతీ అనుకున్నారు. కానీ యాక్చువల్గా ఈ ఉదజనికత అంటే ఏంటంటే ఇంగ్లీష్లో potential of hydrogen ions, pH value అంటారు. So potential of hydrogen ions అంటే హైడ్రోజన్ అయాన్స్, ఆక్సిజన్ అయాన్స్ కలిసినప్పుడే నీరు అనేది ఏర్పడిద్ది. సో ఈ పొటెన్షియల్ ఆఫ్ హైడ్రోజన్ అయాన్స్ యొక్క శాతం అనేది నేలలో తగ్గిపోవడం జరుగుతూ ఉంటుంది వర్షం పడ్డప్పుడు. సో తద్వారా పొటెన్షియల్ ఆఫ్ హైడ్రోజన్ అయాన్స్ ఎప్పుడైతే తగ్గుతాయో ఆటోమేటిక్గా ఈ ఎలిమెంట్ ఏదైతే నత్రజని, పొటాషియం ఎలిమెంట్స్ యొక్క లభ్యత అనేది నేలలో తగ్గిద్ది. పొటాషియం అదేవిధంగా నత్రజనితో పాటు రిమైనింగ్ ఎలిమెంట్స్ కూడా pH value ఎప్పుడైతే తగ్గిందో ఆటోమేటిక్గా న్యూట్రియంట్స్ అవైలబిలిటీ అనేది మొత్తం తగ్గిపోతుంది. కాబట్టి ఇటువంటి ప్రాసెస్ అనేది జరుగుతూ ఉంటుంది మొక్కలో. కాబట్టి ఏ వస్తువు అయినా సరే మనం తినవలసిన దానికన్నా అధికంగా తింటే ప్రమాదకరం. అది మనిషికి కావచ్చు, జంతువుకు కావచ్చు, మొక్కకు కావచ్చు. అదేవిధంగా సేమ్ ఇది కూడా టాపిక్ ఏంటంటే నీళ్లు కూడా మొక్కకి అధికంగా ఇస్తే అలానే జరిగిద్ది, వాడిపోవడం జరుగుతూ ఉంటుంది. సో అది వర్షాల వల్ల ఇలా జరుగుతుంది కాబట్టి దానికి సంబంధించినటువంటి చర్యలు అనేది ప్రతి రైతు పాటించాలి. అదేవిధంగా కొంతమంది రైతుని ఏమంటారు, తప్పుదోవ పట్టిస్తున్నారు. సో దానికి సంబంధించి కూడా ఈరోజు మనం ఈ వీడియోలో ఈ మందులు అనేవి పెట్టడం జరిగింది. ఫైనల్గా ఏంటంటే మొక్కకి కావాల్సింది న్యూట్రియంట్స్ అండి. మొక్కకి కావాల్సింది న్యూట్రియంట్స్. అది ఏదైతే మనం చెప్పుకున్నాం 16 రకాల పోషకాలు, లేదంటే 26 రకాల పోషకాలు, 28 రకాల పోషకాలు ఏదైతే చెప్తున్నాం, ఫైనల్గా మొక్కకి న్యూట్రియంట్స్ కావడం వల్ల, న్యూట్రియంట్స్ అంటే మనకి అన్నం ఎట్టయితే ఇంపార్టెంటో మొక్కకు కూడా న్యూట్రియంట్స్ అనేది ఇంపార్టెంట్. సో న్యూట్రియంట్స్ మొక్కకి అందించడం ద్వారా వేర్లు వస్తాయి, అదేవిధంగా కాయలు వస్తాయి, కొమ్మలు వస్తాయి, అన్నీ వస్తాయి. A to Z మొక్కకు కావాల్సిన అన్నీ వస్తాయి. ఆ న్యూట్రియంట్స్ని మనం పలు రకాల రూపాలలో మనం అందిస్తూ ఉంటాము. సో మనం పాత వీడియోలో కూడా ఒక టాపిక్లో చెప్పడం జరిగింది. ఏదైతే ఆస్కోఫిల్లో nodosum, amino acids, proteins, peptides, lactates, సో విటమిన్స్ ఇవన్నీ మందులలో పొందుపరుస్తారు అని ఈ రూపాలలో ఇస్తున్నారని. సో జనరల్గా న్యూట్రియంట్స్ వచ్చేసరికి ఇప్పుడు మీరు ఇది తీసుకున్నట్లయితే 3-19 అని ఉంది. దీని మీద నైట్రోజను, భాస్వరం, అదేవిధంగా పొటాష్ అనేది ఉండడం జరుగుతూ ఉన్నది. ఇది చూసుకున్నట్లయితే సిఎన్ అని ఉంది, దీంట్లో కాల్షియము, నైట్రేటు ఉండడం జరుగుతూ ఉన్నది. సో ఈ ప్యాకెట్ చూసుకున్నట్లయితే ఇది కూడా 3-19 ఉన్నది. కాకపోతే ఈ ప్యాకెట్ వేరు వేరు కంపెనీలే కాబట్టి వేరు వేరు రూపాలలో ముద్రిస్తారు తప్ప దీంట్లో నైట్రోజన్, భాస్వరం, పొటాషియం ఉంది, దీంట్లో నైట్రోజన్, భాస్వరం, పొటాషియం ఉంది 19-19%. సో ఇలాగా కంపెనీల వేరియేషన్లు బట్టి మారుతూ ఉంటాయి తప్ప లోపల ఉండేదైతే పోషకాలే ఉంటాయి. సో ఈ పోషకాలని మొక్కకు అందించడం ద్వారా వేరు వ్యవస్థ కూడా అభివృద్ధి చెందుతుంది. ఖచ్చితంగా వేరు వ్యవస్థ కూడా అభివృద్ధి చెందుద్ది. ఏదైతే ఆస్కోఫిలో నోడోస్ అని మనం చెప్తామో దాంట్లో కూడా పోషకాలే ఉంటాయి. సో ఈ ఆస్కోఫిలో నోడోస్ దీన్ని వచ్చేసరికి జనరల్గా స్ప్రే చేస్తారు. ఇది నోవాజైమ్ అనే ప్రొడక్ట్. ఇది వచ్చేసరికి జనరల్గా స్ప్రే చేస్తారు. దీంట్లో ఉండేది కూడా ఆస్కోఫిలో నోడోస్నే, దీన్ని స్ప్రే చేస్తారు. ఇది వచ్చేసరికి నోవా డ్రిప్ అని ఉంటుంది, దీంట్లో కూడా ఆస్కోఫిలో నోడోస్నే ఉంటుంది. దీన్ని డ్రిప్ సిస్టంలో ఇస్తారు. సో కొన్నిటిని స్ప్రే చేస్తారు, కొన్నిటిని డ్రిప్ సిస్టంలో కానీ ఫర్టిలైజర్లో కానీ కలిపి చిమ్మిస్తూ ఉంటారు. కాబట్టి ఫైనల్ అవుట్పుట్ అది వచ్చేసరికి ఫైనల్గా ఏంటంటే ఏటిని స్ప్రే చేసినా ఏటిని చిమ్మిచ్చినా కానీ ఫైనల్గా వేరు దగ్గరికి చేరాల్సిందే, వేరు అనేది పెరగాల్సిందే, మొక్కకు కావాల్సిన న్యూట్రియంట్స్ని అబ్జర్వ్ చేయాల్సిందే. అబ్జర్వ్ చేసిన తర్వాతే మొక్కలో కావాల్సిన పిండి పదార్థాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తయారవుతాయి. కాబట్టి ఏమంటారు, రైతుకి ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్లో, లేదంటే కొత్తదనాన్ని చూపించడానికి, లేదంటే కొత్త రకమైన ప్యాకెట్లు అమ్ముకోవడానికో, లేదంటే రకరకాల పద్ధతుల కోసం చెప్తారు. కానీ బేసిక్ కాన్సెప్ట్ ఏంటంటే మొక్కకి న్యూట్రియంట్స్ కావాలి. దీంట్లో నేను ఏ మందు పట్టుకున్నా కానీ ఇది ఉంది, ఇది మ్యాక్స్, దీంట్లో కూడా న్యూట్రియంట్సే ఉంటాయి. ఇది ఉంది, దీంట్లో కూడా న్యూట్రియంట్సే ఉంటాయి. ఇప్పుడు ఈ ప్యాకెట్ ఉంది 28 28 0, దీంట్లో నత్రజని, భాస్వరం న్యూట్రియంట్సే ఉంటాయి. సో ఈడ ప్యాకెట్లు పట్టుకున్నా లేదంటే ఇగో ఇది మెగాఫాల్ ఉంది, దీంట్లో కూడా న్యూట్రియంట్సే పొందుపరుస్తారు, దీంట్లో కూడా న్యూట్రియంట్సే పొందుపరుస్తారు, దీంట్లో న్యూట్రియంట్సే ఉంటాయి. నేను చెప్పే హ్యూమిక్స్ ఏదైతే హ్యూమిక్స్ అని చెబుతున్నానో దీంట్లో కూడా హ్యూమిక్ యాసిడ్ ఆస్కోఫెల్లో నోడోసమే ఉంటుంది. అవి కూడా న్యూట్రియంట్స్ కేటగిరీ కిందకే వస్తాయి. హ్యూమిక్ యాసిడ్ ఏం చేస్తుందంటే మొక్కకి కావాల్సిన న్యూట్రియంట్స్ అన్నిటిని గ్రహించడానికి హ్యూమిక్ యాసిడ్ అనేది ఉపయోగపడిద్ది. సో ఏదో ఇవి కొట్టడం ద్వారా ఆకులన్నీ బర్రె బర్రెగా అయిపోయి చెట్టు అంతా పెద్ద పెద్దగా అయిపోయి అలా కాదండి. వీటిని స్ప్రే చేయటం ద్వారా మొక్క అనేది అభివృద్ధి చెందిద్ది. సో కొన్ని ఉంటాయి అమినో యాసిడ్స్ ఉంటాయి కొన్నిట్లలో, ఇదిగో ఇసాబియను వీటిలో ఉన్నాయి. ఏంటంటే మనం డైరెక్ట్గా పండుని కోసుకొని కడిగి తినకుండా జ్యూస్ రూపాలలో అందిస్తున్నట్టు లెక్క. అంటే అమినో యాసిడ్స్ ఏదైతే నత్రజని నుంచి నైట్రోజన్ని మొక్కకు అందించడం ద్వారా నైట్రోజన్ నుంచి అమినో యాసిడ్స్ ఏర్పడతాయి. అమినో యాసిడ్స్ అనేది మొక్కకు కావాల్సిన పిండి పదార్థం ఏర్పడడంలో సహాయం చేస్తుంది. సో ఈ నైట్రోజన్ ఏదైతే ఈ నైట్రోజన్ ఉందో, నైట్రోజన్ అనేది మొక్క లోపల పోయి ప్రాసెస్ జరిగి ఇదంతా జరుగుతూ ఉంటుంది. అంత కాకుండా ఇదేం చేస్తుందంటే అమినో యాసిడ్స్ అందించడం ద్వారా డైరెక్ట్గా అమినో యాసిడ్సే మొక్కకు కావాల్సిన పిండి పదార్థం తయారు చేసుకోవడానికి ఉపయోగపడతాయి. సో అలాగా ప్రాసెస్ని అంటే మెయిన్ పదార్థం నుంచి మధ్యలో పదార్థాన్ని తయారు చేశారే తప్ప అంతకు మించి ఇంకొకటి అయితే కాదు. సో ఫైనల్గా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు మొక్కకి కావాల్సినటువంటి న్యూట్రియంట్స్ అన్నిటినీ అందించాలి. ఇవన్నీ ఎందుకు ఏర్పడ్డాయంటే కారణం ఏంటంటే ఒకప్పుడు నేలలో మొక్కకు కావాల్సిన న్యూట్రియంట్స్ అన్నీ దొరుకుతూ ఉండేవి. కాకపోతే ఇప్పుడు మనం కట్ల కట్టలు ఎక్కువగా చిమ్మటం ద్వారా, లేదంటే నేల యొక్క ఉదజనికత అనేది హెచ్చుతగ్గులు ఉండడం ద్వారా, నేల అనేది కెమికల్కి అంటే కెమికల్ పెస్టిసైడ్స్ రకరకాల స్ప్రే చేయడం ద్వారా నేల అనేది చెడిపోవడం జరిగింది. సో తద్వారా నేల ఎప్పుడైతే చెడిపోయిందో మొక్క అనేది న్యూట్రియంట్స్ని తీసుకోలేకపోతుంది. అటువంటి సిచ్యువేషన్లో మొక్కకి మనం న్యూట్రియంట్స్ ఇచ్చి దాని నుంచి ఆహార పదార్థం అనేది తయారు చేయాలి, తయారు తీసుకోవాలి ఆహార పదార్థాన్ని. కాబట్టి మొక్కకి ఎలాగైనా న్యూట్రియంట్స్ అందాలి. కాబట్టి ఇన్ని రకాల కంపెనీలు పుట్టుకొచ్చాయి. ఇన్ని రకాల కంపెనీలు న్యూట్రియంట్స్ని లిక్విడ్స్ రూపంలో మొక్కకి అందించడం కొరకు, స్ప్రే రూపంలో అందించడం కొరకు ఇవన్నీ తీసుకురావడం జరిగింది. సో మొక్క అనేది న్యూట్రియంట్స్ని నేల నుంచి తీసుకుంటే ఇవన్నీ అవసరం అనేది ఉండదు. కాబట్టి రకరకాల వాళ్ళు రకరకాలుగా టాపిక్లు చెప్తూ ఉంటారు. కానీ ఎవరు ఏ టాపిక్ చెప్పినా మొక్కలో వేర్లు రావాలన్నా, కొమ్మలు రావాలన్నా, కాయలు రావాలన్నా, పూతలు రావాలన్నా, ఇంకోటి ఇంకోటి ఏది రావాలన్నా మొక్కకైతే న్యూట్రియంట్స్ కావాలి. అది ఏ రూపంలో అందిస్తున్నాం అనేది ఇక్కడ డిస్కషన్ టాపిక్. అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క రూపాలలో మొక్కకు అందిస్తాము. మొక్క వేరుల ద్వారా తీసుకోలేని పక్షంలో ఉన్నప్పుడు స్ప్రే రూపంలో అందిస్తాము. మొక్క వేరుల ద్వారా తీసుకునే పక్షంలో ఉన్నప్పుడు డ్రిప్ సిస్టంలోనో లేదంటే ఫర్టిలైజర్ రూపంలోనో మొక్కకి మనం అందిస్తాం. కానీ ఎవరు ఏది చెప్పినా కానీ కెమికల్ అనేది ఎప్పటికైనా డేంజరే, అది మనకి తెలుసు. ట్యాబ్లెట్లు వేసుకోవటం వల్ల మనిషి యొక్క ఆరోగ్యం అనేది క్షీణించి, అంటే ఏదైతే రోగానికి మనం ఇమీడియట్ రిపెల్లెంట్ కోసం ట్యాబ్లెట్ వేసుకోవడం ద్వారా దాని యొక్క సైడ్ ఎఫెక్ట్ అనేది తర్వాత మనమే చూపెడతా ఉంటుంది. అది ఎప్పటికైనా ప్రమాదమే. బట్ ఏంటంటే ప్రజెంట్ సర్వే అవ్వాలి కాబట్టి ఇలాంటి ప్రత్యామ్నాయ మార్గాలు అనేది ఎంచుకుంటూ ఉంటారు. సో రకరకాలుగా ఎంచుకుంటారు. అది ఎవరి చాయిస్ వాళ్ళది, ఎటువంటి సినారియో వాళ్ళది. కొంతమంది ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తారు, కొంతమంది కెమికల్ ఫార్మింగ్ చేస్తారు, కొంతమంది ఆర్గానిక్ ఫుడ్ తింటారు, కొంతమంది కెమికల్ ఫుడ్ తింటారు. సో రకరకాల జనాలది రకరకాల చాయిస్, రకరకాల రైతులు. కాకపోతే ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే ఇవన్నీ ఎందుకు తయారు చేశారు అనేది మీ అందరికీ తెలుసుకోవడం కోసం ఈరోజు నేను ఈ టాపిక్ చెప్పాను. సో ఇప్పటివరకు నేను చెప్పిన టాపిక్ ఏదైతే ఉందో దానికి సంబంధించి మీ అందరికీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, దాంతోపాటు తోటి రైతు సోదరులందరికీ షేర్ చేయండి. అదేవిధంగా వీటికి సంబంధించి ఎటువంటి డౌట్స్ ఉన్నా కానీ కామెంట్ రూపంలో తెలియజేయండి. దాంతోపాటు ప్రతి ఒక్కరికి నేను మనసారా కోరుకునేది ఏంటంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకుండా ఉండండి. దానితో పాటు సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కళ్ళు కింద ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. నా వీడియో ప్రతి ఒక్కటి మీ అందరికీ టైం టు టైం అందుబాటులో ఉంటుంది. సో ఇప్పటివరకు వీక్షించినందుకు ధన్యవాదాలు. Thank you, thank you so much.